Welcome to Rajaneethi. VRS తీసుకున్న ఐఏఎస్ అధికారి ప్రవీణ్ ప్రకాష్ గతంలో తాను చేసిన చట్టవిరుద్ధమైన పనులకు పశ్చాత్తాపం ప్రకటిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ క్యాడర్ ఐఏఎస్ అధికారి అయిన ప్రవీణ్ ప్రకాష్ తన కెరీర్ని గుంటూరులో ప్రారంభించారు. గుంటూరు మున్సిపల్ కమిషనర్గా, ఆ తర్వాత విజయవాడ మున్సిపల్ కమిషనర్గా పనిచేశారు. సమర్థుడైన అధికారిగా పేరు తెచ్చుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డితో సహవాసం కుదిరిన తర్వాత ఆయన అన్ని విధాలుగా భ్రష్టు పట్టారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సీఎంఓలో పనిచేశారు. సీఎంఓలో పనిచేసినప్పుడు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని సైతం లెక్క చేయలేదు. నేరుగా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. ప్రభుత్వం మారాక గత సంవత్సరం జూలైలో వీఆర్ఎస్కి అప్లై చేసుకున్నారు. వెంటనే ప్రభుత్వం ఆమోదించింది. ఇవాళ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. తాను సర్వీస్లో ఏనాడు కింది ఉద్యోగుల్ని రూల్స్కి విరుద్ధంగా పనిచేయమని ఒత్తిడి చేయలేదు. విధి నిర్వహణలో ఎథిక్స్, మొరాలిటీ ఈ రెండు ఉండాలని తాను బలంగా నమ్ముతాను. చాలా వరకు అలాగే చేశాను. అయినా కూడా తన మీద విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోలింగ్స్ చేశారు. దాంతో మనస్తాపానికి గురై నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాను. తాను సర్వీస్లో ఉన్నప్పుడు తనకంటే 5 ఏళ్ళు సీనియర్ అయిన ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు మీద చర్యలు తీసుకోవాల్సి వచ్చిందన్నారు. డీజీపీ కార్యాలయం నుంచి ఒత్తిళ్లు రావటం మూలంగా ఇలా జరిగింది. ఇది రూల్స్కు విరుద్ధమైనప్పటికీ దాన్ని ఆపలేకపోయాను నేను. ఏబి వెంకటేశ్వరరావు అలాగే ఐఆర్ఎస్ అధికారి జాస్తి కృష్ణకిషోర్ వీళ్ళిద్దరి మీద కూడా నిబంధనలకు విరుద్ధంగా చర్యలు తీసుకున్నాము అని ఒప్పుకున్నారు. ఈ చర్య తనను తీవ్ర మనస్తాపానికి గురి చేసింది. ఆ తర్వాత వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి క్షమాపణ చెప్పాను. ఇప్పుడు పబ్లిక్గా క్షమాపణ చెప్తున్నానని ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు.
ఇయర్ 2020లో నేను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో Principal Secretary, General Administration Department, which is responsible for establishment of IAS and IPS officer, ఆ పోస్ట్ నేను చేశాను. ఆ టైంలో నా దగ్గర ఒక ఫైల్ వచ్చింది ఫ్రమ్ డీజీపీ ఆఫీస్. డీజీపీ ఆఫీస్ నుంచి నా దగ్గర ఒక ఫైల్ వచ్చింది. The file was about recommending, the file was the DGP office recommended ఒక disciplinary action, framing of charges against additional DGP rank officer Shri ABV Venkateswararao, 1989 batch IPS officer. ఆ ఫైల్ చూస్తే ఫైల్లో ఉన్న చార్జెస్, సబ్స్టెన్స్ కానీ చార్జెస్ కానీ ఎట్లా ఉంది అంటే, face of it maybe not according to civil services conduct రూల్కి అతీతంగా కనిపించవచ్చు. బట్ మనమందరికీ తెలుసు, మన దగ్గర ఉన్న సివిల్ సర్వీసెస్ కండక్ట్ రూల్లో చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి. ఒక మనిషి ప్రిన్సిపల్ సెక్రటరీ అయినారు, He had did such a wonderful work in Guntur and Vijayawada as a municipal commissioner. He definitely at this age must have been wearing the glasses of ethics and morality. Same thing happened in the case of, very similar case, in case of Shri Krishna Kishore. Both cases, had I worn the glasses of ethics and morality, both proposal would have been shot down, or I would have put my remarks saying that I feel ethics and morality low, this doesn't pass, proposal of DGP office or should be rejected. It resulted into huge, huge social, not only sufferings for both A.B. Venkateswararao sir and Krishna Kishore sir personally, వాళ్ళ family members ki, at a personal level, at a social level. I realized it. నేను వాళ్ళిద్దరికీ ఫోన్ చేసి వాళ్ళతో I said sorry to both of them. But man is a social animal. I think it's my duty also to publicly say sorry to both A.B. Venkateswararao sir and to Krishna Kishore sir. Sir, please pardon me in your thoughts. I don't know whether I'll
AB Venkateswararao, Jasti Krishnakishore వీళ్ళిద్దరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అన్యాయంలో, అవమానాల్లో తాను కూడా భాగం అవటం తనను మానసిక వేదనకు గురి చేసిందని ప్రవీణ్ ప్రకాష్ బహిరంగంగా చెప్పారు. ప్రవీణ్ ప్రకాష్ నుంచి ఈ రకమైన స్పందన ఎవరు ఊహించరు. ఎందుకంటే 5 ఏళ్ల పాటు ఆయన జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది చేశారు. జగన్ రెడ్డి మనిషిగా ముద్ర వేయించుకున్నారు. ఇప్పుడు ఇలా పశ్చాత్తాపం ప్రకటించడం చాలామందిని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ఒక అధికారి లేదా ఒక మాజీ అధికారి ఇలా బహిరంగంగా తప్పులు ఒప్పుకోవటం, క్షమాపణ చెప్పటం అనేదానికి ధైర్యం ఉండాలి. అప్పుడు జరిగిన పనులకు నిజంగానే మదనపడి ఉంటేనే క్షమాపణ చెప్పగలరు ఎవరైనా కూడా. అప్పుడు జరిగిన తప్పులకి, అప్పుడు వీళ్ళ ద్వారా జరిగిన తప్పులకి, లేదంటే వీళ్ళ ద్వారా జరిగిన పొరపాట్లకి వీళ్ళు నిజంగానే పరివర్తన చెంది ఉంటేనే క్షమాపణ చెప్పగలరు. సో ఇవాళ ప్రవీణ్ ప్రకాష్ పరివర్తన చెందాడనే అనుకుందాం. ఆయన ఇన్స్టాగ్రామ్ వీడియో చూస్తే నిజంగానే మదనపడి ఉంటారని అనిపిస్తూ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అలాగే విభజిత ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవీణ్ ప్రకాష్ లాగే చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు విధి నిర్వహణలో చట్టాలను ఉల్లంఘించారు. దాని ఫలితంగా జైళ్ల పాలయ్యారు, జీవితాలను నాశనం చేసుకుని కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. సిన్సియర్ అధికారులుగా పేరొందిన వాళ్ళు కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు.
ఎవరు కూడా మేము తప్పు చేసాం, క్షమాపణలు చెప్తున్నామని ఇంతవరకు బహిరంగంగా చెప్పలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో చేసిన తప్పులకు బీపీ ఐఏఎస్ అధికారి బీపీ ఆచార్య, ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి జైళ్ల పాలయ్యారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసిన తప్పులకు పిఎస్ఆర్ ఆంజనేయులు ఐపీఎస్ అధికారి, అలాగే సంజయ్, ధనుంజయ రెడ్డి వీళ్ళు జైలు పాలయ్యారు. అలాగే చెయ్యని తప్పులు కోర్టుల చుట్టూ తిరిగిన ఐఏఎస్లు కూడా ఉన్నారు. రాజశేఖర రెడ్డి హయాంలో రత్నప్రభ గారు ఇట్లాగే ఆవిడ పొరపాటు ఏమి లేకపోయినా ఆమె కూడా కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. ఇక్కడ ఈ ప్రవీణ్ ప్రకాష్ మనసులో ఏ ఉద్దేశం ఉన్నప్పటికీ ఈ క్షమాపణ చెప్పడం ద్వారా కొంతవరకు తన పాపాన్ని కడిగేసుకున్నాడని చెప్పాలి. అయితే మనకు బయటకు కనపడేది ఒకటి, లోపల జరిగే విషయాలు కూడా చాలా ఉంటాయి ప్రభుత్వాల్లో. అంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి ఉంటే పెద్దగా ఇబ్బందులు ఉండవు, కానీ జగన్మోహన్ రెడ్డి లాంటి సీఎం ఉన్నప్పుడు అధికారులకు ఇబ్బందులు ఉంటాయి. జగన్ చెప్పినట్టు చేయకపోతే ఇక అధికారులకి సినిమా చూపిస్తారు, అధికారులను బెదిరిస్తుంటారు. 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు రాయలసీమలో ఒక జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న అధికారిని తమకు సహకరించాలని, గత ప్రభుత్వంలో ఏం జరిగిందో చెప్పాలని తీవ్రంగా బెదిరించారు, వేధించారు. ఆయన, ఆయన కుటుంబ సభ్యులు ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫాలో అయ్యారు. ఒక రకంగా చెప్పాలంటే రెక్కి చేశారని చెప్పాలి. అంత తీవ్రమైన భయభ్రాంతులకు గురి చేశారు. డెప్యుటేషన్ మీద వచ్చిన ఐఆర్ఎస్ అధికారి జాస్తి కృష్ణకిషోర్ని వేధించారు. జస్టిస్ రమణ మీద అయితే ఆయన మీద సుప్రీంకోర్టుకు ఫిర్యాదులు చేశారు, ఆయన మీద ప్రెస్ మీట్లు పెట్టారు, ఆయన సీజే కాకుండా అడ్డుకునే ప్రయత్నాలు చేశారు. ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు మీద కేసులు పెట్టారు. కోయా ప్రవీణ్కు పోస్టింగ్ ఇవ్వలేదు. వర్లరామయ్య తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఆయన అల్లుడు డిపార్ట్మెంట్లో ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్లో అతనికి పోస్టింగ్ ఇవ్వలేదు. ఇలా చాలామందిని వేధించారు. అధికారులు కూడా మనుషులే, వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి పిల్లలు ఉంటారు. కాబట్టి ఏదో ఒక దశలో భయంతోనో లేకపోతే ఇంకో వేరే కారణాలతోనో లొంగిపోతూ ఉంటారు. ఎక్కడో ఒకరో ఇద్దరు ఉంటారు గట్టిగా పోరాటేవాళ్ళు. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు కావచ్చు, లేకపోతే మిగతా వాళ్ళు కొంతమంది ఉంటారు గట్టిగా ఎదురు తిరిగి ఫైట్ చేసిన వాళ్ళు. ఇక కాకపోతే అందరూ ఎదురు తిరగలేరు, అరాచకాలను సహిస్తారు, అరాచకాలు వాళ్ళ ఒత్తిడికి లొంగి అరాచకాలు చేస్తారు కూడా, ఇరుక్కుపోయి జైళ్ళకు కూడా పోతుంటారు. ప్రవీణ్ ప్రకాష్ కూడా అప్పట్లో నాయకత్వం ఏది చెప్పినా అత్యుత్సాహంతో చేశారు. ఇప్పుడు తప్పులు చేశారని పశ్చాత్తాపం ప్రకటిస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.